హైదరాబాద్ యొక్క రద్దీ రోడ్లలో రాము అనే వృద్ధ భిక్షుకుడు దయకోసం ఆశతో రోజులు గడిపాడు. ఒక వర్షం రాత్రి అర్జున్ అనే చిన్న పిల్లవాడు ఆగి తన గొడుగు మరియు అర్ధ భోజనాన్ని పంచుకున్నాడు. తాతా, మీరు వర్షంలో కూర్చోకూడదు, అర్జున్ మృదువుగా అన్నాడు. మనసు కరిగిన రాము, ఈ వృద్ధుడికి ఎన్నాళ్లుగా ఎవరూ పట్టించుకోలేదు అన్నాడు. మరుసటి రోజు అర్జున్ అతనికి కొత్త బట్టలు మరియు ఆహారం తెచ్చాడు. పిల్లవాడి దయకు మనసు కదిలిన రాము, నేను ఎప్పుడూ ఇలా కాలేదు. నా కుటుంబాన్ని, ఆశలను కోల్పోయాను. కాని నువ్వు మంచితనం ఇంకా ఉందని నాకు నేర్పించావు అని చెప్పాడు. సంవత్సరాల తర్వాత అర్జున్ ఒక సుసంపన్నుడిగా రాము కృతజ్ఞతతో ప్రేరణ పొంది నిరాశ్రయులకు ఆశ్రయం ఏర్పాటు చేశాడు. భిక్షుకుడి ప్రేమ జీవితాంతం కరుణను రగిలించింది. నీతి: ఒక చిన్న దయచర్య జీవితాలను మార్చగలదు.